నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకుంటూ ఉండాలి. అలాగే షేర్లు, పెట్టుబడుల విషయాల్లో ఏమాత్రం కూడా మీరు ఎక్కువ హామీలు ఇచ్చి కానీ లేదా శక్తి కొలది పెట్టుబడులు పెట్టడం కానీ అంత శ్రేయస్కరం కాదు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. చేపట్టిన పనుల్లో నిర్లక్ష్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకోవటం మంచిది. వృషభ రాశి వార్లకు ఈరోజు శ్రమతో కూడినటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. చేపట్టిన పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాల వలన ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో అధికారికపరమైనటువంటి సమావేశాలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, దీపారాధనను సమర్పణ చేయటం మంచిది. మిథున రాశి వార్లకు వ్యాపార రంగంలో అనుకూలతలు ఉంటుంటాయి. నూతనమైనటువంటి పనులు చేపట్టే సూచనలు కనిపిస్తున్నాయి. కీలకమైనటువంటి వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. రావలసిన బాకీల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు అంకిత భావంతో చేపట్టే పనులన్నీ కూడా విశేషంగా పూర్తి అవుతుంటాయి. అధికారుల యొక్క సహకారాన్ని పొందుతుంటారు. పిల్లల యొక్క చదువుల విషయంలో తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలి. రావలసిన విశేషమైనటువంటి వార్తల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పాయసమును నివేదన చేయండి. సింహరాశి వారు ముఖ్యమైనటువంటి వార్తలను అందుకుంటూ ఉంటారు. వివిధ రూపాల్లో ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో ఈ రాశి వారు జాగ్రత్తలు తీసుకోవాలి. వివిధ రూపాల్లో ప్రారంభించిన పనులు శుభ ఫలితాలను అందిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యా రాశి వార్లకు ఈరోజు శ్రమతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగ విధి నిర్వహణలో లోపాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. అనవసరమైనటువంటి సమావేశాలు, ఖర్చులు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారి దర్శనం చేసుకుని అర్చన నిర్వహించండి. తులారాశి వారు తాము చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేసుకుంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో అనుకున్నది సాధించుకుంటారు. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. అలాగే మీకు రావలసిన బాకీలు కొన్ని ఆలస్యమవుతుంటాయి, జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో ముఖ్యమైన పనులు చేపట్టవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. విశ్రాంతిని కోరుకుంటుంటారు. శ్రమతో కూడినటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. పెద్దవారిని వివిధ కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఒప్పించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు శ్రమ పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కీలకమైనటువంటి వ్యవహారిక విషయాల్లో తొందరపడకూడదు. శక్తికి మించినటువంటి హామీలు కూడా ఇవ్వకూడదు. ముఖ్యమైనటువంటి పనులు జాగ్రత్తగా పూర్తి చేస్తుంటారు. ప్రయోజనాలతో కూడినటువంటి సంతోషాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు విజయవంతమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. కీలకమైనటువంటి బాధ్యతలు చేపడుతూ ఉంటారు. ఆరోగ్యకరమైనటువంటి చక్కని జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. వ్యాపారాలను నిర్వహించేటటువంటి వాళ్ళు కాస్త తొందరపడుతూ ఉంటారు. పరిస్థితులను గమనించుకుంటూ ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి.
కుంభరాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా వాటిని అధిగమించేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. మనోబలం తగ్గకుండా జాగ్రత్త పడుతుండాలి. వివిధ రూపాల్లో ఒప్పందాలు కుదుర్చుకునే అవసరాలు ఏర్పడుతుంటాయి. ప్రయాణాల వలన ఖర్చులు కూడా పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చదువుకోవటం మంచిది. మీనరాశి వారు తాము చేపట్టేటటువంటి పనుల్లో వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. ధనం విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. సామాజిక గౌరవాలు కలిసి వస్తుంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.